చుక్కలు ఆరు వరుసలలో పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్కు అడ్డానికి ఇక్కడ ఒక వరుసే నాలుగు, ఇలా ఇటు సైడ్ కూడా ఇలాగా నాలుగు పెట్టేసుకోవాలి. ఓకేనా? నిలువు వచ్చేసి ఆరు వరుసలు, అడ్డంలో మాత్రము ఆరు వరుసలు, అంటే మధ్యలో ఒక ఇక్కడ వదిలేసేయాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నా కదా, అలాగే సేమ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము చక్కగా ఈ డిజైన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇలా ఇక్కడ సిక్స్ ఉన్నాయి కదా, ఇలా రెండు మూడు నాలుగు అయిపోయింది. నిలువు నాలుగు గీసేసుకున్నాం. ఇప్పుడు అడ్డంలోకి వచ్చేద్దాం. ఇక్కడ సేమ్ వీడియోలో చూడండి, క్లియర్గా చూడండి. నేను వీడియోలో నిదానంగా వేస్తున్నా, అందుకే ఇది చాలామంది వేస్తూ ఉంటారు, పర్టికులర్గా తెలీదు. ఇదిగోండి ఇలా అయిపోయిందా. నేను మీకోసం ఇంకో చాక్పీస్ కలర్ తీసుకుంటా, మీకు క్లారిటీ రావడం కోసము. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చేసి ఆరు వరుసలు పెట్టుకున్నాము చుక్కలు, తర్వాత సైడ్లకు మళ్ళీ నాలుగు పెట్టేసుకున్నాము ఎక్స్ట్రాగా. మొత్తం ఫోర్ బాక్సెస్ రావాలి, ఇటు త్రీ ఇటు త్రీ ఇటు త్రీ, అంటే ఫోర్ లైన్స్. ఇప్పుడు వచ్చేసి ఈ లైన్ నుంచి ఈ లైన్కి వచ్చేద్దాం, ఒకటి. మళ్ళీ నెక్స్ట్ ఈ కొన నుండి ఈ కొనకు వచ్చేద్దాం, సేమ్. మళ్ళీ ఇటు సైడ్ నుండి సేమ్ అలాగే ఒకటి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఎక్కడ ఉన్నాయి, ఇటు సైడ్స్ ఉన్నాయి. నేను తెలియక మాట్లాడుతున్నా, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. మీకు ముగ్గు నీట్గా కనిపించాలి, వివరించాలని వివరిస్తున్నాను. ఇప్పుడు వీటిని వచ్చేసి బాక్సెస్గా కలిపేద్దాం. నాలుగు వైపులా ఇలా క్లోజ్ చేసేద్దాం. ఇలాగా మన ఇష్టం, ఇలాగైనా వేసేసుకోవచ్చు, లేదంటే ఎలాగైనా వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో డిజైన్ లాగా వేసుకుందాం, చక్కగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి లోటస్ తామర పూలు వేసేసుకుందాం. కనిపించడానికి ముగ్గు చాలా అందంగా ఉంటుందన్నమాట. ఒకటికి రెండు సార్లు చూడండి. సేమ్ యాజ్ it is ఇలాగే ఇంకా నాలుగు వైపులా వచ్చేసి తామర పూలు వేసేసుకుందాం. ముగ్గుతోనే వేసి చూపిద్దాం అనుకున్నాను, కానీ నాకు ముగ్గు గాలికి ఎగిరిపోతూ ఉంది. అందువల్ల నేను ముగ్గుతో వేయలేక మీకు ఇలా చాక్పీస్తో వేస్తున్నాను.
ఇంకా ఇక్కడ ఇంత సేమ్ చుక్కలు పెట్టేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే సింపుల్గా ఉంటుందని ఇదిగో ఇలా డిజైన్ చేసేస్తున్నా. ముగ్గుని మనం ఎంత అందంగా వేసుకోవాలనేది మన చేతిలోనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది ఛానల్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్క్రోల్ చేయకుండా చూడండి ప్లీజ్. దయచేసి స్క్రోల్ చేయొద్దు. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.